ధనధన దరువుల్లో దమ్మున్న ధీరుడిలా కదిలొస్తుండమ్మా గడికోట శ్రీకాంతన్న. భగభగ మండేటి ఎరుపెక్కే కిరణంలా ఎదురొస్తుండమ్మా గడికోట శ్రీకాంతన్న. రాయలేలిన రాయచోటికి రారాజైను రావన్నా, రారాజైను రావన్నా. నీ వెన్ను తట్టుతూ వెనకడుగేయక నీ వెంటే మేముంటామన్నా. సిద్ధం సిద్ధం అంటూ చేయి కలుపుతాం, సిద్ధం సిద్ధం అంటూ వెంట నడుస్తాం. సిద్ధం సిద్ధం అంటూ చేయి కలుపుతాం, సిద్ధం సిద్ధం అంటూ వెంట నడుస్తాం.
చంద్రబాబు నాయుడు ఉంటే వర్షాలు పడవు, రైతులకు రుణమాఫీ లేదు. 2014లో 600 చిల్లర హామీలు ఇచ్చినాడు. ఒకటిగా అని రైతులకు రుణమాఫీ అన్నాడు, డ్వాక్రా సంఘాలకు రుణమాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పినాడు. ఎన్నెన్నో చెప్పి మోసాలు చేసి గెలుచుకున్నాడు 2014.
అవన్నీ ఇచ్చినా అని చెప్తాన్నాడే.
పింఛనీ గురించి.
యాడిచ్చాడు? ఒకటి ఎవరో రమ్మని నిరూపించమను. నా ముందుకు వచ్చి నాకు 80 సంవత్సరాలు, నీ త్యాగం చేస్తా.
అవునులే. పింఛనీ పెద్ద అయినా ఇంటింటి కాడికి వచ్చి ఇచ్చానరా?
రమ్మను. ఇంటింటి కాడికి వచ్చి తెల్లారి కొడికే పింఛని అవాత పింఛని ఇస్తున్నాడు.
ముందు పెన్షన్ ఎట్లుంది, ఇప్పుడు పెన్షన్ ఎట్లుంది?
ఏడా అని పోతే పింఛనిగా పో పో, నువ్వు మరి రేపు రాపో, మొన్నటి రాపో ఇట్లానే ఉండు. ఇప్పుడు ఇంటికి తెల్లారి ఒకటే తేదీ తెల్లారితే తలుపు తెచ్చావా లై పింఛని ఇస్తున్నారు. 3000 పింఛని.
పొత్తులతో ప్రతిపక్షం ఉన్న బెదరని ధైర్యం నీదన్నా, బెదరని ధైర్యం నీదన్నా. మాట తప్పని మడమ తిప్పని గొప్ప వంశమే మీదన్నా, గొప్ప వంశమే మీదన్నా. మట్టి మీద మమకారమున్న రైతు బిడ్డవు నీవన్నా, రైతు బిడ్డవు నీవన్నా.
పెన్షన్ వస్తుందా నీకు? 3000 వచ్చిందా? జగన్ కోటి పెద్దనా? ఫ్యాన్ గుర్తు కోటి.
రాయచోటి గడ్డ అది వైసీపీ అడ్డా, ఫ్యాను గుర్తు జెండా పేదల అండగుండు నిండా. రాయచోటి గడ్డ అది వైసీపీ అడ్డా, ఫ్యాను గుర్తు జెండా పేదల అండగుండు నిండా. జనం మెచ్చిన జనసేవకుడు అడుగడుగో మన శ్రీకాంతన్న, అడుగడుగో మన శ్రీకాంతన్న. పేదల బతుకులు మార్చిన దైవం గడికోట శ్రీకాంతన్న, గడికోట శ్రీకాంతన్న. మళ్ళీ మళ్ళీ రావాలి మా తలరాతలు నువ్వు మార్చాలి, మన రాయచోటికి పెద్ద దిక్కుగా మళ్ళీ నువ్వే ఉండాలి.
జై జగనన్న, జై శ్రీకాంత్ అన్న.
సిద్ధం సిద్ధం అంటూ చేయి కలుపుతాం.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.